బేహద్ పరం మహాశాంతి. The రెప్చర్ అనగా ఆత్మలు అకస్మాత్తుగా ఆత్మ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోవటం, దివ్య స్వరూపంలోకి వెళ్ళటం. ఇది ఎలా జరుగుతుంది? జరిగిపోయిన ఈ వేద శాస్త్రాల్లో దీని గురించి ఉన్నాయా అనే ప్రశ్నకు అనంతబాయి చెప్తున్నటువంటి పాయింట్. రెప్చర్ గురించి అన్ని ధర్మాల్లో ఏమేమి సలహా ఇస్తారు, ఏమేమి రాశారు, పాస్ట్లో అనగా పూర్వకాలంలో ఇది జరిగిందా, జరగటం కరెక్టేనా, లేకే ఊరికే అంబక్క అంటే ఏదో గారడీగా చమత్కారంగా ఊరికే చెప్తున్నారా అనే విషయానికి చాలామంది ఆలోచనలో పడ్డారు. ఇది చాలా మహత్వపూర్ణమైనటువంటి విషయం. ఇస్లాం ధర్మంలో దీనికి కాన్సెప్ట్ అనేది ఏమీ లేదు. ఎందుకంటే ఇస్లాంలో లాస్ట్కి జడ్జిమెంట్ డే ఉన్నది అని చెప్తూ ఉంటారు. కుదాతాలా నూరు రూపంలో వచ్చి కబ్రులో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొని వెళతాడు జడ్జిమెంట్ డే అని చెప్పటం. ఇది పాశ్చాత్య దేశాల్లో కూడా ప్రసిద్ధి ఉంది. అరబ్ దేశాల్లోనూ ముస్లింలు, ఇస్లాం సంబంధించిన వాళ్ళు, ఇంకా క్రిస్టియన్స్ కూడా the రెప్చర్ అంటూ జడ్జిమెంట్ డే వస్తుంది, ప్రభు వస్తాడు, తన్ని జ్ఞాపకం చేసి తన్ని ప్రేమించిన వాళ్ళు, తన్ని నమ్మిన వాళ్లను వెంట పెట్టుకొని తీసుకుని వెళ్తాను అంటే అక్కడ ఆత్మలే వెళ్ళిపోవటము, దేహం అనే డ్రెస్సుని వదిలేయటము మనకు చూపిస్తూ ఉంటూ ఉంటారు. మరి పాశ్చాత్యాలు మొదలుకొని ఈ యొక్క శబ్దాన్ని రెప్చర్ రెప్చర్ అంటూ మరి ఇదన్నీ సమానార్థకంగా ఉంటూ ఉన్నాయి. అంటే ఏంటంటే ఈ గుణాలు, ఆధ్యాత్మిక భావము, దీనిలో వేదాలు, ఉపనిషత్తులు, గీత, పురాణం, రామాయణం, మహాభారతం ఇవి భిన్న భిన్న రూపాల్లో వీటి గురించి ఈ వివరణ ఇవ్వటం అనేది జరిగింది. అది ఏమేం చెప్పారు, ఎలా చెప్పారు అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం అంటున్నారు అనంతభాయ్. అయితే ఇక్కడ రెప్చర్ ఎలా అనే అనేది అసలు రెప్చర్ అంటే శబ్దం మాట ఏంటి అంటే ఇది ఒక పార్ట్. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్గా చాలామంది ఆలోచనలో చేస్తూ ఉన్నారు. The రెప్చర్ అనేటువంటి దానికి అర్థము దేవత్వం వైపుకు ఎగిరిపోవటము, వెళ్ళిపోవటము అని అర్థం. ఆత్మలు దేవ లోకానికి, దివ్య లోకానికి ఆరోహణ అవ్వటము అని భారతీయ ఆధ్యాత్మిక దృష్టికోణంతో దీని గురించి వివరణ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు దీని గురించి మనం కొంచెం విందాము. దేవత్వం వైపు ఎగిరిపోవటము అంటే ఆత్మ దివ్య లోకంలోకి ఆరోహణ అవటము. ఇది చూడండి ఎంత మంచి విషయము. వేదాల్లో దివ్య ఆరోహణ, డివైన్ ఎసెన్స్ అనే సిద్ధాంతం కూడా చెప్పారు.
వేదాల్లో రెప్చర్ అనే శబ్దము మనకు లేదు. అంటే ఆత్మ దేవత్వాన్ని దైవత్వాన్ని పొందటం, దేవలోకానికి వెళ్ళటం, ఆరోహణ అనే మాట మాటి మాటికి వినిపిస్తూ ఉన్నది. ఇంకా ఋగ్వేదంలో కూడా దీనికి మహత్యం ఇచ్చారు. దానిలో పద్నాలుగు పాయింట్ ఏడు శ్లోకం పది దాంట్లో కూడా చెప్పడం జరిగింది. అంటే దీని యొక్క అర్థం మనం సీదా రెండు లైన్లలో అర్థం చేసుకుందాము. సంస్కృతం పద్యం మనకు అవసరం లేదు కాబట్టి ఇక్కడ పూర్వం ఎత్ర నా పూర్వే పిత రాయతి తత్ అంటే ఇక్కడ మనము పూర్వజ్ దివ్య లోకంలోకి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరి గురించి చెప్తూ మీ పూర్వజులందరూ కూడా దివ్య లోకాలకి వెళ్ళారు, మీరు కూడా అక్కడికి వెళ్ళండి, దేవతలతో పాటు కలిసి ఉండండి అని అర్థం. అంటే దీని యొక్క అర్థం ఏంటి? సత్యలోకము స్వర్గము అనేది అక్కడ ఉన్నది, ఇక్కడ లేదు. సత్యలోకం స్వర్గం వైపుకు ఆత్మ ఆరోహణ అంటే పైకి వెళ్ళటము అనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు వేదాల్లో కూడా. మరి కరెక్ట్ కదా సత్యం అయితే క్రిస్టియన్స్ రెప్చర్ అనేటువంటి మాటలో ఆత్మను ప్రభు కలుసుకుంటారు, ప్రభువు దగ్గరికి వెళతారు అని ఆకాశం వైపు చూపించడం, ఆకాశ మార్గంలో తీసుకొని వెళ్తారు అని అంటూ ఉంటారు. ఇది అన్నీ కూడా అధర్వణ వేదంలో కూడా రాయబడి ఉంది. ఇక్కడ ఏముంది అంటే జాగృతం ప్రాయ వర్ణ నింబోదత్ అంటే ఏంటంటే మేల్కోండి, జాగృతం కండి, మీరందరూ కూడా వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది అని. అంటే ఏంటి? పరమ సత్యం వైపుకు మీరు ఆత్మను జాగృతం చేసుకొని వెళ్ళండి అని. మానవుల యొక్క ఆత్మ జాగరణ మరియు పరలోకం యొక్క యాత్ర గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. ఉపనిషత్తుల్లో కూడా ఏమన్నారు అంటే దేహము నుండి ముక్తి పొందటం, పరంధామంలోకి ప్రవేశించటం చెప్పారు. కఠోపనిషత్తులో కూడా చెప్పారు. కొత్త ఆత్మ అంటే ఈ ప్రవచనం అంటే ఆత్మ వృతే తను స్వామ అంటే అర్థము ఆత్మ కేవలం జ్ఞానంతో కాకుండా అనుగ్రహంతో ప్రకటితం అవుతుంది. పరమాత్మ యొక్క పవర్ తోటి, అనుగ్రహంతో. ఆయన దయలేందే, పరమాత్మ కృపలేందే మనము ఆత్మను జాగృతం చేసుకోలేము అన్నమాట కూడా చెప్తూ ఉంటారు. దేహాన్ని త్యాగం చేసి మనం వెళ్ళాలి, పరమ స్థితిలోని ప్రాప్తించుకోవాలి అని. చాందోగ్యోపనిషత్తులో కూడా ఏం చెప్పారు అంటే ఏషా నిత్య ఆత్మ బ్రహ్మలోకు గచ్చంతి అనగా ఆత్మ అమరమైనది మరియు బ్రహ్మలోకంలోకి వెళుతుంది అని. అంటే ఏంటి, ఇక్కడ లెగవండి, మీరు వెళ్ళండి అనే మాట చెప్తున్నారు. అంటే ఇక్కడ రెప్చర్ అనే విషయాన్ని అంతర్గతంగా ఈ రూపంలో వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ వేదాలు శాస్త్రాలు చదివి చెప్పేవాళ్ళు ఈనాడు లేరు. ఏదో బైబిల్లో చెప్పారు, లేకపోతే అంత క్రితం జరిగింది అని వీళ్ళు ప్రచారం చేయటమే. సనాతన ధర్మానికి ప్రామాణికాలు అయినటువంటి వేదాలు ఉపనిషత్తులలో కూడా ఇవన్నీ ఉన్నాయన్న మాట మరి సనాతన ధర్మం వాళ్ళకు తెలుసుకుంటే అన్నిటికంటే ముందు సనాతన ధర్మమే గొప్పది అని గ్రహించగలుగుతూ ఉంటారు. ఎప్పుడైతే సాధకుడు చిత్తమును ప్రాణమును ఆత్మ బ్రహ్మలోకం అనగా పరంధామం వైపుకు ఆరోహణం అవుతూ ఉంటుందో అప్పుడు దివ్యత్వాన్ని పొందుతుంది. ఇది టైము ఇప్పుడు కథం అయిపోయింది అని చెప్పటము. ఇక్కడ చూడండి, ఇక్కడ సత్యుగం టైము అయిపోయింది, త్రేతాయుగం టైము అయిపోయింది, ద్వాపరయుగం టైము అయిపోయింది, కలియుగం టైం కూడా అయిపోయింది. ఏ ఏ ఆత్మలైతే రెడీగా ఉన్నారో వాళ్లను పైకి తీసుకొని వెళ్ళటానికి వా రచయితలు వచ్చారని బాపూజీ కూడా మనకి చెప్తూ ఉన్నారు. జ్ఞానం ఎవరికైతే లభిస్తూ ఉందో సాధన చేస్తూ ఉంటారు. అనగా ఎవరైతే స్వపరివర్తన అవుతూ ఉంటారో పరివర్తన అయ్యి విశ్వ పరివర్తన చేసి మరి ఆ లక్ష్యాన్ని చేరుకుంటూ ఉంటారో ఆ ఆత్మ తప్పకుండా ఏ టైంలో అయినా మా ఆత్మ రెప్చర్ అనగా ఊర్ధ్వలోకాలకి హయ్యర్ డైమెన్షన్ నుండి ఎక్కడ ఏ డైమెన్షన్ నుండి ఆత్మలు వచ్చారో, ఏ యొక్క స్థానం నుండి వచ్చారో ఆ స్థానంలోకి వెళ్తారు. తీసుకొని వెళ్ళటానికి వాళ్ళ రచయితలు వచ్చి ఉన్నారు అని బాపూజీ మనకు చెప్పారు. సతయుగం యొక్క మిడిల్ కానివ్వండి, త్రేతా యొక్క మిడిల్, ద్వాపర యొక్క మిడిల్ కానివ్వండి, కలియుగం ప్రారంభం కానివ్వండి, కలియుగం అంతిమము ఎప్పుడు అవుతుందో అనేది మరి అందరికీ కూడా తెలిసిన విషయమే. శాస్త్రపరంగా అయితే సమయము ఇంకా ఉంది అంటారు. కానీ బేహద్ జ్ఞానంలో బేహద్ ఆల్మైటీ అథారిటీ మరి మల్టీవర్స్ను పరివర్తన చేయటానికి విశ్వ పరివర్తన కోసం ఈ భూమి మీదకి వచ్చి అందరినీ మేల్కొల్పుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన సృష్టి ఇలా లేదు. మరి అలాంటి సృష్టిలో ఇక్కడ మృత్యులోకము, తమో ప్రధాన లోకము, జన్మ మరణ చక్రాలు ఇవన్నీ కూడా వచ్చిన కారణం వల్ల తన ప్రపంచం ఎలా ఉందో తనకు తెలుసు కాబట్టి మళ్ళా అలాంటి ప్రపంచంలోనే అందరినీ ఉంచాలన్న సంకల్పంతో అందరినీ అక్కడికి తీసుకొని వెళ్ళాలి. అంటే అందరినీ తీసుకొని వెళ్ళటము అంటే ఇక్కడ ఆత్మలు భూమి మీదకు వచ్చి అనేక అనేక రచనలు చేశారు. పైనుండి వచ్చిన వాళ్ళు, మళ్ళీ మధ్యలో నుండి వచ్చిన వాళ్ళు. మధ్య అంటే ఇక్కడ ఈ బ్రహ్మాండం యొక్క సత్య త్రేతాయుగాలు కాదు, పైనుండి ఐదు వందల కళలు, పైన వెయ్యి కళలు, కోటి కళలు, ఇక మళ్ళీ ఇరవై ఒక్క వంశావళి నుండి, మల్టీవర్స్ నుండి, ఇక లేకపోతే జీ టూ నుండి ఎవరెవరైతే ఆత్మలు మరి విశ్వ పరివర్తన కోసం కానివ్వండి, లేకపోతే చూద్దాము, విహారం చేద్దాము, వీళ్ళ వాళ్ళకు కూడా ఏదో ఈ భూమి మీద మరబొమ్మలు, మాట్లాడే బొమ్మలు, రోబోల్ని మనం ఈనాడు ఎలా చూస్తున్నామో వాళ్ళు కూడా ఈ మల్టీవర్స్లో, ఒక మల్టీవర్స్లో ఈ బ్రహ్మాండం వరకు డౌన్ఫాల్ అయిపోయిన కారణం వల్ల జీరో స్టేజ్కి వచ్చేసి పంచతత్వాల ప్రపంచంగా అయిన కారణం వల్ల మనుషులు ఈ పంచతత్వాల్లో ఇరుక్కుపోయారు, డౌన్ఫాల్ అయిపోయారు. వీళ్ళ సృష్టి వాళ్ళకి గమ్మత్తుగా ఉంటుంది. వాళ్ళు ఏదో చూద్దాము, ఏదో అనుభవిద్దాము, లేకపోతే గమనిద్దాము, విహారయాత్ర చేసొద్దాము, మన ప్రపంచంలో మనం ఉండే లోకంలో అంటే వాళ్ళు హయ్యర్ డైమెన్షన్లో ఉన్నారు. ఆ డైమెన్షన్లో ఇలాంటి లేవు. అది పరమతత్వాల ప్రపంచం, పరం లైట్ ప్రపంచం, అవ్యక్త ప్రపంచం, అమర ప్రపంచం. మృత్యు అనేది లేదు, కర్మ సిద్ధాంతము లేదు, ఆత్మ పవర్ఫుల్గా ఉంటుంది. మరి అలాంటి ప్రపంచంలో నుండి విహారం చేయటానికి వస్తుంటారు. మనం విదేశాలకు వెళతాం, అక్కడ చూడటానికి, ఇక్కడ చూడటానికి, ప్రకృతిని చూడటానికి ఇది. అలాగే వాళ్ళు కూడా విహారం చేస్తున్నప్పుడు లైట్ ఫామ్లో వాళ్ళు వచ్చారు, ఆకారి రూపంలో యుఎఫ్ఓలు వేసుకొని వచ్చారు, పరమ లైట్ వాహనాన్ని వేసుకొని వచ్చారు. వాళ్ళు చూడటం జరిగింది. ఏంటా అని గమ్మత్తుగా వాళ్ళు ల్యాండ్ అవ్వటము జరిగింది. కొందరు సూక్ష్మ జగత్తులో ఉండి కొంతమంది భూమి మీదకి వచ్చారు. భూమి మీదకి వచ్చారంటే పంచతత్వాల శరీరంలోకి వచ్చారు. ఆవరణలో వచ్చిన జన్మమరణ చక్రంలో వచ్చి పూర్తిగా ఇరుక్కు పోవటం అనేది జరిగింది. అలాంటి వాళ్ళని తీసుకొని వెళ్ళటానికి వాళ్ళ రచయితలు కూడా వచ్చారు, పైన ఉన్నారు సహపాఠీలు తోతో పాటు వచ్చినటువంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళటానికే కదా మరి వచ్చింది. ఇంకా వీళ్ళ వల్ల కాలేదు, వీళ్ళు ఇరుక్కుపోయారు, కింద పోయిన వాళ్ళందరూ ఇరుక్కుపోయారు అని బేహద్దు ఆల్మైటీ అథారిటీ, ఈ అనంత బేహద్దుకే బేహద్దు సృష్టి యొక్క మాలిక్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చూసి మరి దీన్ని మార్చటానికనే సంకల్పం తీసుకొని కొంతమందిని నిమిత్తం చేసి పంపించడం జరిగింది. ఆ వాళ్ళు కూడా భూమి మీదకు వచ్చి ఇరుక్కుపోయారు. The రెప్చర్ అని బాపూజీ కూడా ప్రయోగం చేస్తూ ఉన్నారు, పవర్ తోటి పరివర్తన చేస్తూ ఉన్నారు. కొంతమంది విశేషమైన ఆత్మల్ని పంపించారు, వాళ్ళకి కూడా విముక్తి లభిస్తుంది అని ఎప్పుడు వెళ్ళటమో జరుగుతూ ఉంది.
మోక్షము అనేది ఈ బ్రహ్మాండంలో వాళ్ళు చెప్తారు, కానీ బాపూజీ మోక్షం కాదు, అమరత్వము, బేహద్కే బేహద్ స్థానంలోకి వెళ్ళటం అనేది నేర్పుతూ ఉన్నారు, జ్ఞానం ఇస్తున్నారు, బేహద్ జ్ఞానం. దీని గురించి ఇంకా వివరంగా ఏమున్నాయో ఇంకేం చెప్తారో అనంతబాయి దాని ద్వారా మనం నెక్స్ట్ ఆడియోలో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బాపూజీ దశరథభాయ్ పటేల్ తెలుగు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ తెలుగులో అనువదించబడి అప్లోడ్ చేసినటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. కనెక్షన్లో ఉంటూ ఉండండి, చూస్తూ ఉండండి, అద్భుత రహస్యాలు తెలుసుకుంటూ వింటూ ఉండండి. ధన్యవాదాలు. పరమా శాంతి.